మారనాథ. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. పరమగీత గ్రంథము 5వ అధ్యాయం 11వ వచనము. అతని శిరస్సు అపరంజి వంటిది, అతని తల వెంట్రుకలు కాకపక్షము వలె కృష్ణవర్ణములు, అవి నొక్కులు నొక్కులుగా కనబడుచున్నవి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రభా, నీకు వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు నాయన. నీ మాట వలన పాపులను పరిశుద్ధులుగా మార్చినటువంటి గొప్ప దేవుడు అయినావు తండ్రి. నీ తలలోని తలంపులు పరిశుద్ధమైనవి, నీ మాట పరిశుద్ధమైనది, మీ జీవితమే పరిశుద్ధమైనది. పాపులమైన మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చడానికి ఈ లోకానికి వచ్చి రక్తం కార్చి ప్రాణం బలిపెట్టి తిరిగి లేచినటువంటి దేవుడు నాయన. అంత గొప్ప దేవుడు మా తండ్రి అయి ఉన్నావు గనక నా తండ్రి, నువ్వు మాట్లాడితే ఎన్నో మార్పులు జరుగుతాయి తండ్రి. పామరులైనటువంటి బిడ్డలను నీ శిష్యులుగా చేసుకున్నావు, పండితులను చూస్తావు తండ్రి. అలాగే నీ మాటలు వింటున్నటువంటి మేము కూడా ఆ విధంగా నీ యందు భయభక్తులు కలిగించుకున్నట్టు మాత్రమే కాదు, నీ యందు నీ వాక్యమందు మర్మములు తెలుసుకొని లోతైన జీవితం, విశ్వాస జీవితం జీవించడానికి కృప దయచేసి మీరు మహిమ పొందమని, వాక్యం నుండి వర్తమానం అందించమని మాతో నడిపిస్తూ ఉన్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన దేవుడు, వెలుపల చేర్చిన బలమైన దేవుడు యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. దేవుని నామమున స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. పరిశుద్ధ గ్రంథంలోని వాక్యములు, పరమగీత గ్రంథము. ప్రభు సంఘము కలిసి మాట్లాడుకునేటటువంటి మాటలు ఈ పరమగ్రంథంలో ఉన్నాయని మనకు తెలుసు. ఒక్కొక్క వాక్యం చదువుకోవడానికి ఎంతో కాలం పడుతుంది. మరి 1996వ సంవత్సరంలో మొదలుపెట్టి ఇంచుమించు 98, 99, 2000 వరకు కూడా ఒక్కొక్క వచనం చొప్పున వివరించుకుంటే అన్ని రోజులు పట్టింది. కనుక ఈ పరమగీత గ్రంథంలోని వాక్యములు దైవజనులు దైవధ్యానము చేసి రాసినటువంటి గ్రంథములోని ఆ మాటలు మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాము, వింటూ ఉన్నాము. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి మనం వింటూనే ఉన్నాము. అయితే మరలా మరలా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ఎందుకంటే రెండవ రాకడ మనకు సమీపంగా ఉంది. ఏ విధంగా దేవుని యొక్క సన్నిధిలో మనం సాగవలసి ఉన్నది, ఏ విధంగా ప్రభు యొక్క ప్రసన్నత పొందవలసి ఉన్నది, ఏ రకంగా ప్రభు రూపు మనము పొదిగించుకోవడానికి ఏ విధమైన ప్రయత్నాలు చేస్తూ ఉండాలి అనేటటువంటి ప్రయాసపడాలి అనేటువంటి విషయాలే ఈ యొక్క గ్రంథంలో మనకి తెలియజేయబడుతూ ఉన్నాయి. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే అతని శిరస్సు అపరంజి వంటిది అని వ్రాయబడినటువంటి మాట. ఎందుకో తెలుసా? తన యొక్క స్నేహితులతో నా ప్రియుడు ఇటువంటి వాడు అటువంటి వాడు అని చెప్తున్నటువంటి మాటలకు అతడు ఎవరేటి, ఎలాగుంటాడేటి, నీ ప్రియుడు నీ ప్రియుడు అంటున్నావని స్నేహితులైనటువంటి వారు ఆ యొక్క వధువు సంఘాన్ని అడుగుతూ ఉన్నారు. స్నేహితులంటే ఇతర సంఘాలు, వధువు సంఘం అంటే తయారైనటువంటి సంఘము, తయారైనటువంటి సంఘాన్ని అడుగుతూ ఉన్నారు ఇతరులైనటువంటి వారు. ఎలా ఉంటాడు నీ ప్రియుడు అని చెప్తే ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మందిలో నేను అతనిని గుర్తించగలను అనేటటువంటి మాట చెప్పబడింది 10వ వచనములో. కనుక ఆయన యొక్క వర్ణన మనం చూసినట్లయితే కనుక ఒక్కొక్క అవయమును గురించి కూడా వివరణ చేసి ఉన్నారు. సొలొమోను గారు రాసినటువంటి పరమగీత గ్రంథములో ఎంతో వివరముగా విపులంగా రాశారు. దాన్ని ఇంకా వివరంగా దైవజనులు దేవదాసయ్య గారు మనకు రాసిపెట్టి దాచిపెట్టి ఉంచారు. ఈ యొక్క ధవళవర్ణుడు రత్నవర్ణుడు అని చెప్పుకున్నాం కదా. ధవళం అంటే తెలుపని, తెల్లటివాడంటే పరిశుద్ధమైన వాడని, ఈ పరిశుద్ధమైనటువంటి ప్రభు రక్తవర్ణంగా మారిపోయారని. ఎందుకంటే పవిత్రమైనటువంటి గొర్రె పిల్ల రక్తము, పవిత్రమైనటువంటి గొర్రె పిల్ల, వధించబడినటువంటి గొర్రె పిల్ల, మన పాపల నిమిత్తము గొర్రె పిల్లగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారు వధించబడి ఉన్నారు. కనుక ఆ చరిత్రను గురించి మనము ఈ యొక్క పెండ్లి కుమార్తె చెప్తూ ఉన్నది, నా ప్రియుడు ధవళవర్ణుడు అంటే దోషము లేనటువంటి వాడని తెలియచేసేటువంటి మాట మనం విన్నాము, ఇదివరకు చెప్పుకున్నాం. మనము చెప్పుకున్నటువంటి మాటలు మనము, ఎందుకంటే ఈ యొక్క పరిశుద్ధమైనటువంటి గ్రంథంలో పరిశుద్ధ గ్రంథం అని రాయబడి ఉంది. దీనికి ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి మరి మాటలు మనము చూసినట్లయితే కనుక ఎటువంటి వర్ణన ఇచ్చారంటే చాలా విలువైనటువంటి వర్ణనలు ఇచ్చారని మనం చూస్తూ ఉన్నాము. కనుక యోసేపుని గురించి మన ముందు పాఠంలోనే మనం చెప్పుకున్నాము. ఆయన ఏ పాపం చేయలేదు, పరిశుద్ధుడు, పవిత్రమైనటువంటి ప్రవర్తన కలిగినటువంటి వాడు, దైవ చింతన కలిగిన వాడు, దైవధ్యానములో ఉన్నవాడు, తండ్రికి ఈ లోకపు తండ్రికి దగ్గరగా ఉన్నవాడు, పరలోకపు తండ్రికి దగ్గరగా ఉన్నటువంటి వాడు యోసేపు. కనుక ఇతని యొక్క జీవితం మనం చూసుకున్నాం కదా, ఎంత పవిత్రమైనటువంటి బ్రతుకు అయినప్పుడు కూడా శ్రమల వల్ల రక్తసిక్తమైపోయినటువంటి మనిషి అయిపోయాడు. కనుక ఆ యొక్క పరమగీతములోని పెండ్లి కుమార్తె ఈ యొక్క వ్యక్తులందరికీ కూడా సరిపోల్చబడినటువంటి పరిస్థితి. కనుక యోసేపు కానాన్లో ఉన్న తన తండ్రి యొద్దనే ఉన్నట్లయితే ఈ రాజ్య పరిపాలన చేయగలుగునా? అన్నలకు భోజనం పంపించారు యాకోబు గారు యోసేపు చేత, 11వ వాడైనటువంటి యోసేపు చేత. వాళ్ళు ఆ అన్నం తిని ఏం చేశారంటే అతన్ని చంపడానికి చూశారు. మరి ఎందుకో దయదలిచి మళ్ళా వర్తకులకు అమ్మివేయటం జరిగినటువంటి పరిస్థితి. కనుక ఇక్కడే తండ్రి దగ్గరే ఉంటే, అంటే ఈ లోకపు తండ్రి దగ్గరే ఉంటే కనుక అతనికి సింహాసనము లేదు, రాజ్యము లేదు, రాజరికము లేదు. అందుకే కొంత కష్టం వచ్చినప్పుడు కూడా కష్టం చాటున కీడు చాటున దాచి ఉంచినటువంటి మేలు నేను చూడకుండా ఉంటానా అని దైవజనులు రాశారు పాటలో. కనుక ఒక కీడు వచ్చిందంటే దాని చాటున తప్పనిసరిగా మేలు మనకు దేవుడు ఇస్తాడు. అందుకే అమ్మివేయబడి శ్రమ పొందినందున రాజసింహాసనం మీద రాజై రాజ్యమేలినటువంటి పరిస్థితి. ఎంత గొప్ప సంగతో యోసేపు గారి యొక్క చరిత్ర చూసినట్లయితే కనుక యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ లోకానికి వచ్చి అలాంటి శ్రమలే పొందారు. ఇప్పుడు ఆయన సింహాసనంలో కూర్చుని ఉన్నారు, తండ్రి కుడిపార్శ్వన కూర్చుని విజ్ఞాపన చేస్తూ ఉన్నారు. విజ్ఞాపన కథలు ఎంతోమంది భక్తులైనటువంటి వారు విజ్ఞాపన చేస్తూనే ఉన్నారు. కనుక విజ్ఞాపన చేసేటటువంటి భక్తులైనటువంటి వారి యొక్క అంతస్తులోనికి మనం వెళ్ళాలని దేవుని యొక్క కోరిక. అలాంటి అంతస్తు ప్రథమ అంతస్తు, ఫస్ట్ లెవెల్లో ఫస్ట్ లైన్లో కూర్చునేటటువంటి అంతస్తు అని. కనుక యోసేపు యొక్క శ్రమలు ఐగుప్తీలకు స్వజనులకు కూడా ఉపకారమైంది. శ్రమ పడ్డాడు, అక్కడికి ఒక రాజుగా వెళ్ళాడు, ఆహారం పంచడానికి ఒక రాజు అయిపోయాడు. రాజ్యాధికారము చరిత్ర అంతా మనం తెలుసుకోవడం నేను క్లుప్తంగా చెప్తూ ఉన్నాను. అక్కడ గోతులు వేయబడినటువంటి యోసేపు, గోతి నుండి తీయబడినటువంటి యోసేపు ఎంత గొప్పగా అతడు ఎదిగాడు అంటే దేవుని యొక్క కృపలో పెరిగినటువంటి వాడు గనక, దేవుని యొక్క సన్నిధిలో పెరిగిన వాడు గనక. అదే మనం ఇప్పుడు నేర్చుకుంటూ ఉన్నాం. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి బిడ్డలకు ఎంత దీవెన వస్తుందో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కష్టం వచ్చిందని కృంగిపోవాల్సినటువంటి పని లేదు, శ్రమ వచ్చిందని దాగవలసిన పని లేదు. ప్రభు యొక్క సన్నిధిలో మనం దాగినట్లయితే కనుక, ఆయన ఒడిలోకి వెళ్ళిపోతే కనుక ఆయన మనకి ఒక రకమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థితి దయచేస్తారని మనము అర్థం చేసుకుందాము. అలాగే మరి ఐగుప్తీలకి మేలైంది, ఆహారం పంచిపెట్టాడు, ఆహారం పంచిపెట్టాడు ఐగుప్తీలకి. ఇక్కడ ఆహారం దొరుకుతుందని తెలిసి కరువు వచ్చినటువంటి సందర్భంలో యాకోబు గారు కూడా ఏం చేశారంటే మరి ఆహారం కోసం యోసేపు దగ్గర పంపబడ్డారు అన్నదమ్ములు. అక్కడ చరిత్ర అంతా కూడా మనకు తెలుసు. నేను ఇప్పుడు అదంతా చెప్పి టైం వేస్ట్ చేసుకోను. అయితే మరి స్వజనులకు ఉపకారం అంటే అక్కడ ఉన్న ఐగుప్తీయులు తిన్నారు, ఆ ఆహార ధాన్యాలు భద్రపరిచినందువల్ల భద్రపరిచాడు యోసేపు. ఫరోకు వచ్చినటువంటి కలను గురించి దేవుడు ముందుగానే తెలియజేశాడు కాబట్టి ఆ తెలియజేసిన విషయానికి ఏం చెయ్యాలి, నువ్వే జ్ఞానవంతుడు కాబట్టి నువ్వే అదేం చేస్తావో చెయ్యంటే అతడు కొత్త కొట్లు కట్టించి పండిన పంట అంతా కూడా 7 సంవత్సరములు సమృద్ధిగా పండింది. 7 సంవత్సరములు కరువు వస్తుంది. ఆ కరువు రాబోయేటటువంటి కరువు నిమిత్తము ఈ యొక్క పండినటువంటి పంట, ఈ 7 సంవత్సరాల పంటను అతను కొట్లలో అందరి దగ్గర కూడా కొని ఏం చేశాడంటే ఆ కొట్టులో భద్రపరిచాడు. భద్రపరిచిన ఆహారము ఆ 7 సంవత్సరాల కాలంలో కూడా అమ్మబడింది. అమ్ముతున్నారన్న సంగతి తెలుసుకుని యాకోబు గారు కూడా తన కుమారులను అక్కడికి పంపించి ఆహారాన్ని ఆయన దగ్గరికి తెప్పించుకునేవారు. ఈ కొడుకు లేనటువంటి వారు తెచ్చేవారు. అందుకే స్వజనులకు ఉపకారమైంది. ఈ యొక్క యోసేపు అక్కడ రాజు అవ్వడం ద్వారాగా ఆహారం పంచిపెడుతున్న కారణంగా ఐగుప్తీలు కూడా సమృద్ధిగా భోజనం తిన్నారు. అలాగే ఈ యొక్క కళ యొక్క భావం చెప్పినందుకు గాను శ్రమ వచ్చింది, ఎంతో శ్రమ. పరువు దగ్గర శ్రమ, పోతీఫరు దగ్గర శ్రమ, చెరసాలలో శ్రమ, మామూలుగా కాదు. ఒక్కొక్క శ్రమ ఒక్కొక్క అంతస్తు ఎక్కించింది, ఒక్కొక్క శ్రమ ఒక్కొక్క అంతస్తు ఎక్కించి అక్కడ కిరీటం లేని మహారాజుగా అయిపోయాడు అనేటటువంటి విషయాన్ని మనము గమనించుకోవాలి. విశ్వాసులు ఏంటంటే మనము చాలా ప్రయాసపడుతూ ఉంటాం, బెంగ పెట్టుకుంటూ ఉంటాం. ఒక శోధన తర్వాత ఇంకో శోధన వచ్చింది, ఎలా నా బ్రతుకని అనుకుంటాం. కానీ ఆ శ్రమ తర్వాత దేవుడిచ్చిన బహుమతి ఎంత ఉంటుందో ఆ తర్వాత మనకు తెలిసి, ప్రభువా నా పట్ల నీ యొక్క ఏర్పాటు ఎంత ఉందా, నీ ప్రణాళిక ఎంత ఉందా, ఎంత దీవించావు ప్రభా అనేటటువంటి మాటలు మనం ప్రభుకి స్తుతుల ద్వారా తెలియచేస్తూ ఉంటాం. స్తుతిలో శక్తి ఉందని మనకందరికీ తెలుసు. అంచేత స్తుతులు చేయవలసినటువంటి వారమైన. అందుకే ఏదైనా కష్ట పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఈ కష్ట పరిస్థితి నాకు ఎందుకు ఇచ్చావో ప్రభా, నా మేలు కోసం ఇచ్చావు కాబట్టి నీకు వందనాలు, నా మేలు కోసం ఇచ్చావు కాబట్టి నీకు వందనాలు అని అనగలగాలట. దేవుణ్ణి ఎప్పుడు కూడా మనం స్తుతిస్తూనే ఉండాలి. కష్టమందు నష్టమందు కూడా మనం స్తుతిస్తూ ఉంటే ఆయనకి ఎంతో ఆనందం. యోబు గారు స్తుతించినట్లుగా యెహోవా ఇచ్చను యెహోవా తీసుకుని యోబు గారు ఎలాగైతే మరి స్తుతులు చెల్లించారు, అలాంటి అనుభవంలోనికి మనం రావాల్సి ఉన్నదని ఈ యొక్క దేవుని యొక్క ఉద్దేశము, భక్తుల యొక్క ఉద్దేశము. అందుకే ఏమన్నారంటే మరి యోసేపు హారము ధరించడానికి శ్రమలే సాధనలు. హారం ధరించాడు ఎందుకంటే పోతీఫరు దగ్గర, అలాగే చెరసాల అధికారి దగ్గర, ఆఖరికి చివరికి వచ్చేసరికి రాజుగారి దగ్గరికే వెళ్ళిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. రాజుగారి చేతులు అంటే కాలు చేయకుండా కదపాల, ఇశ్రాయేలు కదపాలంటే కనుక నా ఆజ్ఞ కాదు, నీ ఆజ్ఞ ప్రకారంగానే కదపవలసి ఉంటుంది. ఎందుకంటే సమస్తానికి నీకు అధికారం ఇచ్చేసాను, ఈ సింహాసనం తప్ప సమస్త అధికారం కూడా నీకు ఇచ్చానని చెప్పినటువంటి మాటలు. అందుకే హారము ధరించేటటువంటి ఈ యొక్క శ్రమలు, ఈ శ్రమలు సహిస్తే కనుక మనకు బహుమతి. అందుకే పిల్లలకి సంవత్సరం అయిన తర్వాత మరి యాన్యువల్ పరీక్షలు ఉంటాయి. యాన్యువల్ పరీక్షలు ఏంటి? చిన్న చిన్న పరీక్షలు ఉంటాయి, క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, ఏదో సెమిస్టర్ అంటున్నారు, సెషన్స్ అంటున్నారు. ఇలాంటి పరీక్షలన్నీ కూడా జరిగిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ ఒక పరీక్ష ఉంటుంది. ఆ సంవత్సరం అంతా చదివినందుకు గాను ఆ రిజల్టే మనకు ముందు తరగతులకు వెళ్ళడానికి అవకాశం కలుగుతుంది. కనుక శ్రమ వెంబడి శ్రమ, కృప వెంబడి కృప దేవుడు కుమ్మరిస్తూ ఉంటాడని మనం గమనించవలసినటువంటి వారమైన. ఇక్కడ చూసినట్లయితే హారము ధరించుటకు ఈ శ్రమలే సాధనములు అయ్యాయి. అందుకే మనము ప్రభుని స్తుతించవలసినటువంటి వారమైన. స్తుతిలోని శక్తి అని ఒక విషయం విన్నాను నేను. ఏంటంటే ఒక తండ్రి కూతురు, ఆ భార్య చనిపోతే కూతురు మీద ప్రాణం పెట్టుకుని ఉన్నాడని, అతడు ఆ కూతురు మీద ప్రాణం పెట్టుకున్న సందర్భంలో యాక్సిడెంట్లో ఇతనైతే బ్రతికాడు, ఆమె అయితే చిన్నపిల్ల అయితే కోమాలోకి వెళ్ళిపోయింది. కొన్ని దినాలు పట్టింది హాస్పిటల్లో ఉండడం అనేది. అప్పుడు ఇంకా ప్రార్థన చేయటం మానేశాడు. అతడు సేవకుడే, విశ్వాసే, గొప్ప విశ్వాసి అయినప్పుడు కూడా నాకు నా భార్యను తీసుకున్నావు కానీ మరి నా కూతురుని కూడా తీసేసుకుంటానికి ఇలాంటి ప్రయత్నాలు, మరి ఇంక నేను ఎలా నేను స్తుతించగలను, ఎలా ప్రార్థించగలను అనేటటువంటి పరిస్థితి చెప్తే అప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా సంవత్సరాలు అయిపోతున్నాయి. అతనికి ఏమో మరి మొండితనం ఎక్కువైపోయింది, ప్రార్థన చేయకుండా స్తుతులు చేయకుండా ఉండేటువంటి పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే హృదయానికి గట్టి పడిపోయింది, ఇంక దేవుడు నాకేం చేస్తాడు కనుక అనేటువంటి పరిస్థితి. కానీ సేవ అయితే చేస్తున్నాడు, కానీ అతనికి మాత్రము దేవుని మీద కొంచెం కోపం వచ్చేసింది, కష్టం పెట్టేసుకున్నాడు. దేవుడు నాకు నేను ఎంతగా చేస్తుంటే ఎంత అపాయం కల్పించాడు, నేను ప్రేమించే నా కూతురికి ఎంతలా జరిగింది, ఇదేంటి పరిస్థితి, దేవుని యొక్క మరి భక్తి జీవితంలో సాగుతున్నటువంటి నాకు ఎలాగా అని ప్రశ్నించి అతడు మూర్ఖత్వంలో పడిపోయాడు. పడిపోయినప్పుడు కూడా దేవుని మీద ప్రేమ పోలేదు, లోపల ఉంది ఒక రకమైనటువంటి మమకారం దేవుడి మీద ఉంది, పోలేదు. కానీ అయితే దేవుడు ఇంకా వేళ హాస్పిటల్కి వెళ్ళి పిల్లని చూస్తాడు, చూసి లాస్ట్ అండ్ ఫైనల్ అనేటటువంటి చూపులో చూడటానికి వెళుతున్నటువంటి పరిస్థితుల్లో దేవుడు అన్నటువంటి దారిలో, బాబు నువ్వు నీ కూతుర్ని అలాగా గాయాలతో ఉన్నదని, మంచం మీద పడిందని, కోమాలో పడిందని నువ్వేమీ బాధపడకు, నన్ను స్తుతించు అన్నారట. ప్రభువా ఎలా స్తుతించగలనయ్యా, ఆ పిల్లకి ఏమైనా కొంచెం కదా, కొంచెమైనా మెరుగు కలగపడితే కనుక బాగుంటుంది కదా, కళ్ళు తెరవట్లేదు, ఏంటి చచ్చిపోయినటువంటి బిడ్డ ఎలాగుంటుందో అలాగే ఉంది కదా నా కూతురు, ఇంకేమని నేను స్తుతించగలను అని అడిగి తిరగేసి అడిగాడట. మళ్ళీ నడుస్తూనే ఉండి ఆ పిల్లకి ఏవో కావాల్సినవి పట్టుకెళ్తున్నా, నడుస్తున్నా, బాబు ఇప్పుడైనా సరే నువ్వు నా మీద కోపగించుకోకుండా నన్ను స్తుతించు, నన్ను స్తుతించాను బాబు, నేను స్తుతించలేను ప్రభువా, ఇలాంటి స్థితిలో నేను స్తుతించలేను. అలాగా హాస్పిటల్ గేట్ వరకు, హాస్పిటల్ ఆ పిల్ల ఉన్న వార్డు వరకు, ఆ వార్డులో ఉన్నటువంటి గుమ్మం వరకు కూడా వెళ్తూ ఉంటే ఆ గుమ్మం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎందుకో మరి ఇతనికి మనసు వచ్చింది, ప్రభువా ఏంటి స్తుతి ఎలా చేయగలనంటే, చెయ్యి నీకు అద్భుతం చూస్తావు అన్నారు. స్తుతి చెయ్యి అంటే గోడ దగ్గరికి వెళ్ళి ఇంకా పిల్ల దగ్గరికి చూడలేదు, ఇంకా గేటు దాడతాడు, రూము వార్డు రూము దాడతాడు, వార్డు రూమ్ దాడతాడు అనేటప్పటికి ప్రభు ఎందుకు చెప్తున్నారోనని ఆ పాత ప్రేమ, పాత విశ్వాసం, అంతక్రితం ఉన్నటువంటి ఆ యొక్క నమ్మకంతో ప్రభువుని స్తుతించడానికి మొదలుపెట్టాడు. తండ్రి, నా కుమార్తెను బ్రతికించినందుకు నీకు వందనాలు. నా కుమార్తెకి ఎలా కీడు కలిగింది, అయినప్పుడు కీడు చోట మేలు ఇచ్చావు, అందుకు నీకు వందనాలు. నీవు గొప్పవాడు గనక, నా దీపాన్ని వెలిగించిన వాడు గనక, నన్ను లేవనెత్తిన వాడు గనక, నన్ను బ్రతికించిన వాడు గనక, నాకు సహాయం చేసేవాడు గనక, కాలుకి దెబ్బ తగలకుండా కూడా నేను ఎత్తి పట్టుకున్నవాడు గనక నీకే వందనాలు, నీకే వందనాలు అని ప్రభు యొక్క లక్షణాలు తలంచి ఆయన స్తుతులు చెల్లించడం మొదలు పెడితే, గట్టిగా అరవడం మొదలు పెడితే ఆ పిల్ల దాడి అంటే లేచి వచ్చిందట. ఎంత ఆశ్చర్యము! అది వినటానికి ఆశ్చర్యంగానూ ఒప్పుకునేటువంటి పరిస్థితి మన దగ్గర ఉండదు. అలాగా జరిగిందా అనేటువంటి డౌట్స్ వస్తాయి తప్ప మనం నమ్మలేము. కానీ అయితే ఇది జరిగినటువంటి సంఘటన. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే, ఎంత కష్టం వచ్చినప్పటికీ కూడా యోబు లాంటి స్తుతి చేయడానికి మనము ప్రయత్నం చేయవలసినటువంటి వారు. అట్టి ప్రయత్నం చేస్తే మనకి మేలు వెంబడి మేలు కలుగుతుంది, కృప వెంబడి కృప కలుగుతుంది, సాక్ష్యం వెంబడి సాక్ష్యం మనం చెప్పుకోగలుగుతామని మనకి ప్రతిసారి కూడా మనం చెప్పుకుంటూనే ఉన్నాము. అయితే మనకు మనమే ధైర్యం తెచ్చుకోవాలి. దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు, ఎప్పుడూ కూడా గుసగుసలాడతాడండి. ఎలాగంటే పావురము ఎలాగైతే మూలుగుతూ ఉంటుందో మనము మూలుగుతూ ఉంటాం, ప్రభు యొక్క స్వరము కూడా ఆ విధంగా మూలుగుతూ మనకు వినిపిస్తుంది. దాన్ని లెక్క చేసుకోవాల్సినటువంటి వారమని ఎప్పుడైతే ఆ మూలుగుతూ ఉండేటువంటి స్వరం మనకి వినపడుతుందో అప్పుడు లేచి స్తుతించవలసినటువంటి వారమైన ప్రభు హెచ్చరిక చేస్తాడు. ఇప్పుడు లే నువ్వు ప్రార్థన చేయి, లే నువ్వు స్తుతి చెల్లించు అనమాట. ఎప్పుడైతే స్తుతి చెల్లించాడో ఆ పిల్ల లేచి నడిచి వచ్చేస్తున్నట్టు. అసలు కోమాలో ఉన్నటువంటి పిల్ల గడికి గుడికి ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియదు. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి పిల్ల ఎలా లేవగలిగింది, ఎలాగ ఎదురొచ్చింది, దాడి అంటూ ఎలాగొచ్చింది, సంకనెక్కింది, ఎలాగ ఆడుకుంటుంది, అసలు ఎలాంటి పరిస్థితి ఇది. ఆశ్చర్యకరుడు. అందుకే దేవుడు ఆశ్చర్యకరుడు. మరి ఎన్ని ఆశ్చర్యకార్యాలు మన బ్రతుకులో మనం చూసినట్లయితే కనుక ఒక్కొక్కరిని మీరందరినీ కూడా ఒక్కొక్కరిని నిలబెట్టి మనం నేను అడిగినట్లయితే బోల్డు చరిత్ర చెప్తూ ఉంటారు. ప్రభు మీ ఎడ్ల, మీ కుటుంబం పట్ల, మీ ఆరోగ్యం గురించి, పిల్లల గురించి, అన్నిటి గురించి కూడా మీరు నిలబెడితే కనుక రోజులు సరిపోవు మనకి. ఒక్కొక్కరిని కూడా నిలబెట్టినట్లయితే కనుక సంఘంలో అన్ని కార్యాలు దేవుడు చేస్తున్నాడు, ఒక్కొక్క కుటుంబంలో అన్ని కార్యాలు చేస్తూ ఉన్నాడు. దేవుడు చేసే కార్యాలు ఇన్ని అన్నీ కాదు, అది మనం గమనించవలసినటువంటి పరిస్థితి. కనుక దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు, అది మాత్రం మనము ఆలోచన చేసుకోవాలి. నీ తండ్రి దొరికాడంటే కనుక ఈ లోకపు తండ్రి కంటే కూడా ఎక్కువ చూసేటువంటి దేవుడు అని నమ్మవలసినటువంటి వారమైన కనుక చివరి అంచుల వరకు కూడా వచ్చే వరకు మనకు సహాయం అందినట్టు కనపడదు. మనకి నిరాశ ఎక్కువ అవుతుంది కనుక అది మనం గమనించుకోవాలి. నా తండ్రికి నేనంటే ఇష్టం, ఎందుకంటే కుష్ఠరోగి అన్నాడు మత్తయి సువార్త 8వ అధ్యాయంలో. ఏమనంటే కొండ ప్రసంగం చేసి ఆయన దిగి వచ్చేటప్పుడు ఆయన ప్రసంగం విని నమ్మిక ఉంచి ఏం చేశాడంటే, ప్రభువా నీ చిత్తమైతే, నీకు ఇష్టమైతే, చిత్తమైతే కూడా కదా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అన్నారు. నాకు ఇష్టమే అని ఏం చేశారంటే చెయ్యి పట్టుకుని లేవనెత్తి పసిపిల్ల దేహంగా చేశారు. అలాంటి సందర్భాలు ఎన్నో జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్లో ఎందుకు రాయించాడు మనకి ఆ సంఘటనలన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకుని అలాంటి వాళ్ళ పొందినటువంటి దేవుని మనం కూడా పొందాలని ఉద్దేశం దేవునికి.
కానీ అయితే మనం ఏం చేస్తాం, చదివేసి వదిలేస్తాం అంతే తప్ప అది మనకు ఆపాదించుకోలేము. ఈ సందర్భంలో ఈ సిట్యుయేషన్లో నేను ఉంటే కనుక ఇలాగే నేను స్వస్థత పొందాలి అనేటటువంటి ధైర్యం తెచ్చుకోలేము. అది మన దగ్గర నుండి బలహీనత అది. కనుక అంత బలహీనత ఎందుకు వస్తుందంటే మానవ నైజం మనకు అడ్డొచ్చేస్తుంది. జరుగుతుందా, ఇన్నాళ్ళ నుంచి ఉన్నటువంటి యొక్క గడ్డు సమస్య ఇప్పటికిప్పుడు ఇలాగా దేన్ని ప్రార్థన చేస్తే జరిగిపోతుందా, స్తుతులు చెల్లిస్తేనే జరిగిపోతుందా అనేటటువంటి ఆలోచన మనకు వచ్చి వెనకంజ వేసేస్తాం. కానీ ఆశ్చర్యకార్యాలు చూడాలి. ఆయన చేసినటువంటి కార్యములు మనం చూసినప్పుడు అనేక మంది అన్ని జనాంగాలకి ఏమవుతుందంటే కనువిప్పు కలుగుతుంది. వాళ్ళ దేవుడు గొప్పవాడు, వాళ్ళ దేవుడు మృతులను సైతం లేపగలిగిన శక్తిమంతుడు అనేటటువంటి మాట మనం చెప్పగలుగుతూ ఉంటాం. మనం చెప్పకనే చెప్తూ ఉంటాం, మనం చెప్పగలం, మన పరిస్థితి చూసి వాళ్ళే గమనిస్తూ ఉంటారు. అది మనకి దేవుడు పెట్టినటువంటి ఒక గొప్ప వరము, ఇచ్చిన వరము, మరి చూపుతున్నటువంటి కరుణ కృప, అది ఇతరులకు మనము పంచిపెట్టవలసినటువంటి వరమైన. అలాగే క్రీస్తు ప్రభు వారు కూడా మరి ఎంత కొట్టేసినప్పుడు కూడా తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరు ఎరుగరు అని చెప్పినటువంటి మాట ప్రకారంగా శత్రువులను క్షమించి ప్రేమించేటటువంటి మరి మనసు ఈ యోసేపు గారికి వచ్చేసిందండి. ఎలాగొచ్చేసింది? క్రీస్తు ప్రభు వారి యొక్క మనసు, క్రీస్తు యేసు కలిగినటువంటి ఈ మనసు మీరు కూడా కలిగి ఉండండి అని ఫిలిప్పీ పత్రికలో రాశారు కదమ్మా మనకి. కనుక అలాంటి విషయాలన్నీ కూడా మనం బలం తెచ్చుకోవడానికి మనకు అసలు రాశారు. అది గొప్ప మనకి ధైర్యం తెచ్చుకునేటటువంటి ఆయుధాలు అవన్నీ కూడా. అది మనము పొందుకుంటేనే, అనుకుంటే చాలు దేవుడు మనకు చేస్తూ ఉంటాడు. అందుకే అన్నదమ్ములు ఆహారం కొరకు వచ్చారు. ఈ ప్రజల నేలి ఆహారం అందించేటటువంటి వీడు ఎవడో గొప్ప రాజు, కొత్త రాజు అనుకుంటున్నారు. వాడు సహోదరుడని వాళ్ళకి తెలియదు. వేషభాషలన్నీ కూడా మారిపోయాయి. వేషం ఇప్పుడు ఐగుప్తీయుల వేషంలో ఉన్నాడు, ఇప్పుడు ఇస్రాయేల్ వేషంలో లేడు. ఆ వేషధారణ అంతా కూడా మారిపోయింది. అందుకని చెప్పి వీళ్ళు ఆనవాళ్ళు కట్టలేకపోయారు. యోసేపుని చూసి రాజు కొత్త రాజు ఎవరో అనుకుంటున్నారు తప్ప నా తమ్ముడే, మేము గోతులు వేసిన వాడే, అమ్మేసిన వాడే అనే మాట వాళ్ళకి తెలియదు. కనుక ఆ సహోదరులు అమ్మి వేసుకున్నారు. ఆ రోజు చంపేయాలని చూస్తారు, ప్రాణం పోయేలా చూస్తారు. కానీ అయితే దేవుడు ఈ రోజున ఈ యోసేపు గారిని ఎంతలాగా నిలబెట్టి సజీవుడిని చేసి, సజీవుడు మాత్రమే కాదు గొప్ప అంతస్తు కలిగినటువంటి వాడుగా చేశాడు. కనుక నా దీపమును వెలిగించువాడు, నన్ను లేవనెత్తువాడు, నా చీకటిని వెలుగుగా చేసేవాడు. గోతులో పడిపోయినప్పుడు ఏముంది, అదంతా కూడా చీకటే కదా, బ్రతుకంతా చీకటే కదా. మన పరిస్థితులు కూడా ఆ విధంగానే ఉంటాయి. మనం అర్థం చేసుకోవాలంటే దేవుడు మన పక్షానే ఉన్నాడు, మన దగ్గరే ఉన్నాడు, మనతోటే ఉన్నాడని మనందరం కూడా జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. మరణపు అంచుల వరకు కూడా వచ్చేసినప్పటికీ కూడా, ఎందుకో తెలిసే యొర్దాను నది దాటడానికి ఇశ్రాయేలు వెళ్తున్నారు. యెహోషువ కాలంలో, యెహోషువ నాయకత్వంలో వెళుతూ ఉండేటప్పుడు అవతలకి వెళ్ళాలి, యువతల గట్టు నుంచి అవతల గట్టుకు వెళ్ళాలి. యొర్దాను నది ఈ గట్టు నుంచి ఆ గట్టు వరకు కూడా పొంగి ప్రవహిస్తూ ఉంది, గట్లు మించి నీరు బయటకు వచ్చేస్తూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో దాటాలి. ఇప్పుడు ఒక వంతెన లేదు, ఒక దోణి లేదు, ఒక పడవ లేదు, ఎలా దాటగలుగుతారు? అలాంటి పరిస్థితుల్లో మరి వంతుడుంటే ఒకవేళ అది కూలిపోయే పరిస్థితి, పడవలుంటే కనుక అది కట్టేస్తారు అక్కడ. ఎందుకంటే ఈ గట్టు నుంచి ఆ గట్టుకు తాసేస్తుంది కాబట్టి ప్రయాణ వాహనాలు కూడా వెళ్ళవు, నీటి మీద వెళ్ళవు, ఆ బ్రిడ్జ్ మీద కూడా వెళ్ళవు. కనుక ఇవేవీ లేనటువంటి పరిస్థితుల్లో ఈ గట్టు నుంచి ఆ గట్టుకు వెళ్ళాలి. ప్రభు చెప్పారు, మందసము యాజకులు నెత్తిన పెట్టుకోవాలి, వాళ్ళ యొక్క కాళ్ళు ఆ యోర్దాన్ నది నీటికి తగిలించాలి. అప్పుడు ఎక్కడో ఒక చోట ఆగిపోతుంది అది అని నీరు ఆగిపోద్ది. ఇప్పుడు ఎర్ర సముద్రంలో రెండు పాయలు అయ్యి రెండు పాయలు రెండు గోడలాగా నీటి గోడలు ఉండేలాగా కాదు ఇది. అది ఒక అద్భుతము. ఇప్పుడు యోర్దాను యొక్క అద్భుతం మరొక అద్భుతం. ఇక్కడ ఏం చేస్తారంటే అక్కడ ఉప్పులోయ దగ్గర నీరంతటిని కూడా ఆగిపోయేటట్లుగా దేవుడు చేశాడు. ఎందుకంటే యాజకులు అంటే మా సంఘ కాపర్లు, సంఘ నాయకులైనటువంటి వారు సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలంటే ప్రార్థన పెట్టాలి. యెహోషాపాతు ఎలాగైతే కొత్త శాల కట్టించి ప్రార్థన పెట్టాడో అలాంటి ప్రార్థన పెట్టేటటువంటి సంఘం అంతటిని కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఒక విషయం గురించి దేని గురించి అయినా కూడా ప్రార్థన చేయాలంటే అందరూ కూడా ఏకీభవించాలి, చిన్నాళ్ళు పెద్దలందరూ కూడా ఏకీభవించాలి. అలా ప్రార్థన చేసినప్పుడు యుద్ధం చేయక్కర్లేకుండా కూడా జయం పొందిన చరిత్ర రోజు రోజు చెప్పుకుంటూనే ఉంటాం. యెహోషాపాతు గురించి మనం జయం పొందాడు, కత్తికి పట్టక్కర్లేదు, రక్తం కార్చక్కర్లేదు. అక్కడ ఎంత సైన్యమంతా కూడా వాళ్ళకి వాళ్ళే మాటుగాళ్ళని దేవుడే పంపించాడు. స్తుతి చేయడం ఎప్పుడైతే మొదలు పెట్టించాడో సైన్యం చేత స్తుతి పాటలు ఎప్పుడైతే మొదలు పెట్టాడో అంతే, వెంటనే దేవుడు సైన్యాన్ని పంపించేశాడు. 4 రకాల 3 రకాల సైన్యం మోహరించేసి ఉన్నప్పటికి కూడా మాటుగాళ్ళు వచ్చి ఏం చేశారంటే వాళ్ళే తిరుగుబాటు చేసి వాళ్ళని ఎక్కడికక్కడ చంపించి వాళ్ళని లేకుండా చేసినటువంటి చరిత్ర మనం వింటూనే ఉన్నాం. అస్తమానం నేను కూడా జ్ఞాపకం చేస్తున్నాను ఈ చరిత్ర, అందరము జ్ఞాపకం చేసుకోవాల్సిన చరిత్ర. ఎవరు చెప్పినప్పుడు కూడా జయం పొందాలంటే స్తుతులు చేయాలి, జయం పొందాలంటే పాటలు పాడాలి. యుద్ధం చేయడానికి కత్తులు కరాటాలు కాదు. అందుకే మరి బలం చేత శక్తి చేత కాదు, ప్రభు యొక్క కృప చేతనే జయము పొందవలసినటువంటి, ప్రభు యొక్క సహాయము చేతనే మనం ఏదైనా చేయగలుగుతామనేటువంటి నమ్మిక ముందుగా మనలో రావాల్సి ఉంది. అందుకే శత్రువులను క్షమించి యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారంటే, తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరిని క్షమించమని చెప్పినటువంటి క్షమాభిక్ష ఇప్పుడు సహోదరులు చూసి, ఇతడికైతే వాళ్ళు మామూలు వేషాలతోటే ఉన్నారు, యూదు వేషంలోనే ఉన్నారు, ఇతడైతే వేషం మార్చాడు కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు, ఇతడు ఎవరు కొత్త రాజు అనుకుంటున్నారు. అలాంటి పరిస్థితులు వాళ్ళని చూసి నా సహోదరులేనని అక్కడ చేసినటువంటి ఏర్పాట్లు మనకందరికీ తెలుసును. భోజనానికి వరుసగా ఎవడు పెద్దవాడు ఎవడు చిన్నవాడు వరుస అంతా కూడా ఆఖరికి పెద్దవాడు మొదలుకొని చిన్నవాడు వరకు కూడా వయసులు పెట్టి కూర్చోబెట్టాడు, భోజనాలు పెట్టించాడు. ఈ చరిత్ర అంతా కూడా యోసేపు దగ్గర మనం చెప్పుకునేటువంటి చరిత్ర. కనుక ఎందుకు ఇప్పుడు చెప్పుకునేటువంటి మాట ఏంటంటే, ఒక శత్రువులను క్షమించి ప్రేమించాలంట. క్షమించడము చాలా మటుకు చేసేస్తాం మేము, ఎక్స్క్యూజ్ మీ అనేసేయచ్చు, సారీ అనేయచ్చు, కానీ ప్రేమించాలట.
శత్రువు మనకి ప్రాణం తీసేసి గోతులో వేసేసి అమ్మేసేసేటంత నికృష్టమైనటువంటి పరిస్థితులు చేస్తారంటే ఎలాగా మనము క్షమిస్తే క్షమిస్తాం కానీ మళ్ళా వాళ్ళని దగ్గర చేర్చుకోవాలంటే ఎంత కష్టమైనటువంటి పరిస్థితి. ప్రేమించవలసినటువంటి విధానం ఉంది. ఆయన లక్షణాలే మనం కూడా పొందవలసినటువంటి వారం. ఇప్పుడు యోసేపు గారు కూడా అటువంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. అలాంటి రూపము యేసుప్రభు యొక్క రూపము ఇప్పుడు యోసేపు గారిలో కనబడుతూ ఉంది కాబట్టి ధవళవర్ణుడు రత్నవర్ణుడు అనేటువంటి మాట మనం చెప్పుకోగలుగుతూ ఉన్నాము. అందుకే పెండ్లి కుమార్తె ఈ లోకంలో శ్రమానుభవములో నుండి మహిమానుభవములోనికి రావాల్సినటువంటి వారమై ఉన్నాం. ఏంటి ఇప్పుడు పెండ్లి కుమార్తెకు ఇప్పుడు శ్రమ వెంబడి శ్రమ వస్తుంది, శ్రమ అనుభవం వచ్చింది మనకి. శ్రమానుభవంలో నుంచి మహిమలోనికి వెళ్ళవలసినటువంటి వారమైన ఆ మహిమ కూడా ఎలాగంటే అనుభవం అయిపోవాలి మనకి, అనుభవం అయిపోవాలి. ఇప్పుడు చూడండి, వృద్ధాప్యం వచ్చినప్పటికీ కూడా మరి కొంతమంది మాలాంటి వాళ్ళం ఏం చేస్తామంటే మొదటి నుంచి పనిచేసేటటువంటి ఒక అలవాటు కలిగి ఉన్నవాళ్ళం కాబట్టి ఇప్పుడు మనలో ఉన్నా సరే ఆ కొడుకులు కోడలు కూతుళ్ళు అల్లుడు కుటుంబం అంతా ఎంతమంది ఎంత పనులు చేసుకున్నా ఏదో ఒక పనిలో చెయ్యటానికే ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఏదో ఒక పనిలో ఏదో ఒక ఆలోచనలో మేము చెయ్యి కలుపుతూ ఉంటాము, మాట కలుపుతూ ఉంటాము. ఎందుకంటే ఊరికనే కూర్చొని ఉండలేము. దేవుడు జీవము కనుక ఆయన ఊరికనే కూర్చొని ఉండలేటట్టు స్వామరిలాగా ఆయన ఎప్పుడూ కూడా కదులుతూనే ఉంటారు, పనిచేస్తూనే ఉంటారు. ఆయన ఎప్పుడూ పనిచేసేవాడే, ఆయన నిరంతరం మరి కృషి చేసేటువంటి దేవుడై ఉన్నాడు మన దేవుడు. మనము కూడా ఆ విధంగా ఉండే హెబ్రీ స్త్రీలు చురుకైన వారు అన్నారు. ఎందుకన్నారు? ఆ దేవుని బిడ్డలు కనుక. దేవుని యొక్క జీవము మనలో ఉంటుంది కాబట్టి మనము జీవముతో నింపబడి ఉన్నాము కనుక మనం ఊరికనే కూర్చుని ఉండేటటువంటి పరిస్థితి లేదు మన దగ్గర. ఎప్పుడూ కూడా దేవునితో సహవాసం చేస్తూ ఉండాలి, ఇతరులకు దేవుని యొక్క సువార్తను పంచి పెడుతూ ఉండాలి. కూర్చుంటే చాలు ఎంగిల్ చేత్తో కూడా. నిన్న ఒక సహోదరి మాతోటి సహోదరి సందర్భం వచ్చింది కాబట్టి మరణాత అంటారా మీ బైబిల్ మిషన్ వారు అంటే, అది బైబిల్ మిషన్ వారిది కాదురా బాబు, బైబిల్లోనే ఉందా మాట చూడు, నువ్వు కావాలంటేనే మొదటి కొరింథీ పత్రిక 16:22 ఉంది. అది ప్రభు వస్తున్నారని అర్థం, అది అంతకంటే ఏమీ కాదని గంట సేపు చెప్పగలిగానని చెప్పింది నాతోటి మా సహోదరి ఒక ఆవిడ నిన్న. అంటే ఏంటనమాట, ఇంకా నోరు ఖాళీగా ఉండడానికి వీల్లేదు, చెయ్యి ఖాళీగా ఉండడానికి వీల్లేదు. ఏదో రాసుకోవాలి, స్తుతులు రాసుకోవడము, దేవుని వాక్యం రాసుకోవడం, వర్తమానం రాసుకోవడము, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. కనుక ఆయన గురించి నేను నోరు పాడుతూ ఉండాలి, చెయ్యి పనిచేస్తూ ఉండాలి, కాలు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్తూ ఉండాలి. ప్రభువా నీకు వందనాలు. గ్రంథరాజమైనటువంటి బైబిల్లో ఉన్నటువంటి విశేషాలన్నీ ప్రియుని యొక్క విశేషం అని చెప్పుకుంటున్నాను తండ్రి. ఈ గ్రంథం విశేషము, సంఘం విశేషము, క్రీస్తు ప్రభువారి విశేషము, అంటే ప్రత్యేకత స్పెషల్గా ఉండేటటువంటి ఆయన. వధువు కూడా విశేషమే. అటువంటి మరి విశేషము కలిగినటువంటి ప్రియుని మేము కలిగి ఉన్నాం కాబట్టి ప్రభువా ఈ యొక్క అంతస్తు ఎప్పటికీ కూడా మా నుంచి దూరం కాకుండా అది ఎప్పటికీ మాతోటే ఉండి మేము నీతోటే ఉండి నీ సన్నిధిని అనుభవించి రెండవ రాకడికి ఆయత్తపడటానికి అవకాశం కలిగించమని మాతో ఉండి నడిపిస్తూ అని యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.